ఒక్కోసారి రాజకీయంగా తప్పుడు నిర్ణయాలు అధికారాన్ని దూరం చేస్తాయి, అవకాశాలను తొక్కి పెడతాయి. ఈ కోవలోకి చెందుతారు vangaveeti radhakrishna. దివంగత vangaveetimohanranga కుమారుడు రాజకీయాల్లో ప్రవేశించారు రాధాకృష్ణ. కానీ తన రాజకీయ జీవితంలో కీలక నిర్ణయాల సమయంలో తప్పటడుగులు వేశారు. దానికి మూల్యం చెల్లించుకున్నారు. తరచూ పార్టీలు మారుతారన్న అపవాదు మూటగట్టుకున్నారు. అందుకే ఈసారి జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరపున ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే రాధాకు కీలక పదవి తప్పదన్న సంకేతాలు కూడా ఇచ్చారు. 1988లో vangaveetimohanranga హత్యకు గురయ్యారు. 1989 vijayawada తూర్పు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కానీ 1994 తర్వాత ఆ కుటుంబం రాజకీయంగా తెరమరుగైంది. కానీ 2004లో ysrajasekharreddy రాధాను ప్రోత్సహించారు. vijayawada తూర్పు నియోజకవర్గ కాంగ్రెస్ టికెట్గా ఇచ్చి గెలిపించారు. కానీ 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరారు రాధ. 2014 ఎన్నికలకు ముందు వైసీపీలో చేరారు. మరోసారి తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి అభ్యర్థి గద్దె రామ్మోహన్ చేతిలో ఓడిపోయారు. 2019 ఎన్నికల్లో సెంట్రల్ నియోజకవర్గం కోసం పట్టుబట్టారు. దక్కకపోయేసరికి tdpలో చేరారు. tdpకి స్టార్ క్యాంపెయినర్ గా ప్రచారం చేశారు. పార్టీ ఓటమి చవి చూసేసరికి గత 5 ఏళ్లుగా సైలెంట్ గా ఉన్నారు. ఈ ఎన్నికల్లో కూడా రాధకు టికెట్ సీటు సర్దుబాటు కాలేదు. దీంతో రాధ వైసీపీలో చేరుతారని, ఒక్కసారిగా జనసేనలో చేరుతారని మరోసారి ప్రచారం జరిగింది. కానీ రాధ మాత్రం ప్రస్తుతం tdp అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేస్తున్నారు. కొద్ది రోజుల క్రిందట దెందులూరులో చింతమనేని ప్రభాకర్ తరపున ప్రచారం చేశారు. ఆ సమయంలోనే చంద్రబాబు రాధాకు బంపర్ ఆఫర్ ఇస్తారని మరి సమాధానం కూడా వచ్చింది. రాధాకు మంచి భవిష్యత్ ఇస్తానని కూడా తేల్చి చెప్పారు. ప్రస్తుతం రాధ vijayawada పార్లమెంటు స్థానం పరిధిలో కూటమి అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేస్తున్నారు. vijayawada తూర్పు, పశ్చిమ అభ్యర్థులకు మద్దతుగా ఇటీవల ప్రచారం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మద్దతు రాధాకు ఎమ్మెల్సీ పదవి వస్తారని, కేబినెట్ లో సైతం తీసుకుంటారని సన్నిహితులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే గతానికి భిన్నంగా రాధ నిర్భయంగా ఒకే పార్టీలో ఉండడం విశేషం.